నమస్తే అండి, నేను రజాక్. ఆ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సిద్ధం సభలను పెట్టారు. ఆ తర్వాత మేమంతా సిద్ధం అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయన వెళ్తున్న నేపథ్యం చూస్తే కనుక అదొక బస్సు అనమాట. ఆ బస్సులో ముందు సీట్లో మాత్రం కూర్చుంటారనమాట. కూర్చొని అక్కడ నుంచి ఈ విధంగా దండాలు పెట్టే పరిస్థితి అనమాట. అయితే మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ బిల్డింగ్ల మీద నుంచి ఎక్కడి నుంచైనా హారతులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆయన వస్త్రాలు అంటే పెద్ద పెద్ద గజమాలలో పెట్టి పెద్ద హారతులు ఇస్తూ ఉంటారు. సో ఇదే ట్రెండ్ని ఇప్పుడు వైసీపీ పార్టీ ఫాలో అవుతుందన్నమాట. పవన్ కళ్యాణ్ గారికి స్వచ్ఛందంగా వచ్చేటటువంటి అభిమానం, ఎవరు కూడా తీసుకొచ్చో ప్రేరేపించి తీసుకొచ్చేటటువంటి పని అయితే ఉండదు. మహిళలు వస్తారు, హారతులు ఇస్తారు. కొంతమంది అయితే వృద్ధులైతే కనుక అమ్మమ్మ లాంటి వాళ్ళు, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బిల్డింగ్ మీద ఉండే హారతులు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విధంగా అంటూ ఉంటారనమాట. అయితే ఇక్కడ వింత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే విధంగా ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఆయనకి ఎలాగో గజమాలలు వేస్తున్నారు అవి రంగురంగుల పూలలతో. ఇప్పుడు ఏంటంటే ఒక ఆయనకు వచ్చేసి ఏదో ఒక హారతి ఇవ్వడం కోసం అని చెప్పేసి వచ్చారు. వస్తే ఆయన ఆ వాహనంలో నుంచి దిగను కూడా దిగలేదు, దాన్ని చూసి నవ్వుతున్నారు. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎక్కడైనా హారతి ఇస్తే బయటకు వచ్చి తీసుకొని ఆ హారతి తీసుకొని వెళ్తారు. కానీ అలా కాకుండా జస్ట్ దాన్ని చూసి నవ్వడాన్ని ఎవరు కూడా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి. అంతకు ముందు ఏం జరిగింది, ఇప్పుడు వీళ్ళు హారతి ఇచ్చిన తర్వాత ఆయన ఏమైనా బయటకు వచ్చాడా, వచ్చిన తర్వాత హారతికి దండం ఏమైనా పెట్టుకున్నాడా లేదనే తెలీదు. కానీ ఆయన మాత్రం ఆ కిటికీలో కూర్చొని, అదే ఆ బస్సులో కూర్చొని అద్దంలో ఉండగా చూస్తా ముసిముసి నవ్వులు నవ్వినటువంటి ఫోటో అయితే ఇప్పుడు సోషల్ మీడియా వైదిక వైరల్ అవుతుంది. మరి వైసీపీ వాళ్ళు దీనికి సంబంధించి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే ఇది చాలా ఫన్నీగా ఉందన్నమాట. ఎందుకంటే దేవుడికి పెట్టినటువంటి హారతి, ఆ హారతిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే ప్రయత్నంలో ఆయనకి కిందకి దిగి దానికి గౌరవార్థమైన ఇవ్వాల్సిన ఉంటుంది కదా. సో అది కూడా ఇవ్వకుండా చేస్తున్నటువంటి విధానం చూసిన తర్వాత నిజంగా హిందూ మతానికి Jagan వ్యతిరేకమా అనేది కూడా ఒక ప్రొజెక్షన్ అయితే తీసుకెళ్లే ప్రయత్నం అయితే వస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, దసరా జరిగినా, శ్రీరామనవమి జరిగినా, ఏది జరిగినా సరే ఆయన ఒక సెట్ వేయించుకుంటాడు. ఆ సెట్ సమక్షంలో హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చుంటారు, అంటే భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ విధంగా హారతులు తీసుకోవడం కానీ, అదేవిధంగా ఆయన ఎక్కడికి వెళ్తే ఒంటరికి వెళ్తాడు, వైఫ్ని తీసుకెళ్ళరు ఆయన ఏదైనా పూజలో కూర్చున్నప్పటికీ కూడా. సో దీన్ని బట్టి చూస్తే హిందువులకి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకమా అనే ఒక నినాదం అయితే స్పష్టంగా అయితే ప్రజల్లోకి వెళ్తుంది. మరి దీన్ని ఏ విధంగా తిప్పికొడుతుందో చూడాలి.